కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గొర్రెలు ఎట్లా జత?
ఇవే పద్దెనిమిది వేలు చెప్పిన.
పద్దెనిమిది వేలు జత.
పదాలు అన్ని బుడుగు పదాలు పదాలు.
కొదాలా అన్నీ? ఎట్లా చెప్తివి జత?
ఇవేం మనవి కాదు.
ఎవరువే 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 సౌగారు ఎట్లా చెప్పినాడా జత? ఓ ఎంత చెప్తివా?
జత నేను చెప్పినాను
ఎంత చెప్తివా? పన్నెండు వేల ఐదు వందలు పొట్టేలు పిల్లలు. చెప్పినావా?
ఇరవై ఎనిమిది
ఎనిమిదే ఇరవై ఎనిమిది చెప్పినావు, మళ్ళా
ఇరవై రెండు ఇరవై మూడు వేలకి ఇచ్చేస్తా.
ఇచ్చేస్తావు. చూడండి గొడ్డు గొర్రెలు చాలా బాగా ఫ్రెష్ గొర్రెలు ఇవి. మాంసానికి తరమయ్యే గొర్రెలు. సుమారుగా ఒక ఇరవై ఐదు కేజీలు పైన పడవచ్చు.
ఇరవై ఐదు కేజీలు వస్తాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదు.
జోడి ముప్పై వేలు గొడ్డు గొర్రెలు. ఏం తెల్ల గొర్రెలు బాగున్నాయి. గొడ్డు గొర్రెలు అన్నీ కదా. ఎంత చెప్తివి?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు జోడి. పిల్ల గొర్రె
నా పిల్ల గొర్రె పది తొమ్మిదిన్నర వేలు చెప్తున్నా.
తొమ్మిదిన్నర.
తొమ్మిదిన్నర.
ఏమంటారు తక్కువ?
ఏ రేటు బజార్ లేదు, ఏం చేస్తావా?
అవునా? నువ్వు ఎంత కొంటివి?
ఇంకా కొండలా చూస్తాను.
చూస్తున్నారా?
చూస్తున్నామన్నా.
ఎన్ని చెప్తివి జత?
పదహారు వేలు చేస్తాను అన్న.
పదహారు జత గొర్రెలు. ఏం చెప్తున్నా పిల్ల గొర్రె?
పన్నెండు వేలతో చెప్తాను.
పన్నెండు వేలు పిల్ల గొర్రె. ఎట్లా చెప్తున్నా జత?
వాడు చెప్తుంది.
ఏం చెప్తుంది జత గొర్రెలు? ఎట్లా చెప్తున్నారండి?
ఇరవై మూడు వేలు చెప్పిన.
జత ఇరవై మూడు వేల? ఇరవై మూడు వేలు జత. ఎంత చెప్పినారు పెద్ద సైజు గొర్రెలు జత?
ఇరవై ఇరవై ఐదు వేలతో చెప్తాను.
ఇరవై ఐదు వేలు.
అన్ని పెద్ద గొర్రెలే, నేనే గొర్రె.
పెద్ద గొర్రెలే.
ఎట్లా చెప్తే జత? జత ఎట్లా చెప్తివి?
జత పదహారు వేలు.
పదహారు వేలు జత. కొట్టండి. ఎట్లా చెప్తే పిల్లలు గొర్రెలు?
పదకొండున్నర చెప్తాను.
పదకొండున్నర అంటే ఓ పెద్దది చిన్నది కలిపా?
పిల్ల తల్లి.
పిల్ల తల్లి కరెక్ట్ చెప్పి చెప్పినారు. గొర్రె పిల్ల ఏం చెప్తివి? గొర్రె పిల్ల పెద్ద అయిపోయినా? అదే. నమస్తేనా, ఏం చెప్తున్నా గొర్రె పిల్ల?
గొర్రె పిల్ల పద్నాలుగున్నర చెప్పినాను.
పద్నాలుగున్నర. చూడండి, పెద్ద మంద ఇదే. ఫ్రెష్ గొర్రెలు, అన్నిటికీ పిల్లలు ఉన్నాయి. పద్నాలుగున్నర జత. గొర్రె పద్నాలుగున్నర, పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు చెప్పినామన్నా. పద్నాలుగు వేలు.
ఒక పిల్ల ఒక గొర్రె పద్నాలుగు వేలు. ఎంత చెప్తివి పిల్ల గొర్రె?
మనం కాదు మనసు.
అదా నువ్వు నువ్వు తేలేదా?
వేసుకున్నాను, కొంచెం పైగా వేసుకున్నాము.
ఎంత చెప్తున్నా పిల్ల గొర్రె?
నేను పన్నెండు వేలు చెప్తున్నాను సార్.
పన్నెండు వేలు. చూడండి,
పదకొండున్నరతో చెప్పినాము.
నెల్లూరు జోడిపి గొర్రెలు ఏమో. ఎంత చెప్తారు జత? నా ఎంత చెప్తావు నా జత? పంతొమ్మిదే, పంతొమ్మిదిన్నర. నెల్లూరు జోడిపి గొర్రెలు, పెద్ద సైజు గొర్రెలు ఇవన్నీ. ఏం చెప్తే పిల్ల గొర్రె? పిల్ల గొర్రె
ఏమన్నా మీకు ఆధికం, మాకేం ఆధికం లేదన్నా.
నువ్వు నా ఆధికం చూస్తే ఇంట్లో కట్టలు కట్టలు కట్టి ఏం చేయలేక చచ్చిపోతావు. మా ఆది మా ఆధికం అంట, మాకు ఆధికం ఎక్కువ అంట చూడు.
మా నీ మీ ఆధికానికి అడుగుతారు, మా యొక్క ఏం ఆధికం ఏం చెప్పినారంటే అంటే.
నా ఆధికం నువ్వు డబ్బులు ఏం చేయవాలి లేరు ఇంట్లో, రా డబ్బులు ఇస్తా, ఏం చేస్తావు?
నా వద్దు, నా గొర్రెలు తోలు.
ఎంత చెప్తున్నా?
ఇవే
బిస్పతి హజార్ జోడి
జోడే,
దో పిల్లలు.
రెండు గొర్రెలు రెండు పిల్లలు.
నా ఆధికం ఎట్లా చెప్పినారు పిల్ల గొర్రె?
తెల్ల నడల.
ఎట్లా చెప్తున్నా పిల్ల గొర్రె?
పిల్ల ఊరి పదమూడున్నరనా?
పదమూడున్నర. ఒక పిల్ల ఒక గొర్రె పదమూడు వేల ఐదు వందలు.
కొద్దిగా తిన కొద్దిగా ఉండే అడిగిరా ఆయన.
ఆయనేనా హీరో?
హీరా.
గొర్రెల హీరో ఆయనే.